Hi Y T family, welcome back to our channel Bhavani homely vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆమ్ల మురబ్బా అండి. ఈ ఆమ్ల మురబ్బాని మనం పెద్ద ఉసిరికాయలతో అయితే చేసుకుంటాము. ఈ వింటర్ సీజన్లో మనకి ఉసిరికాయలు అందుబాటులోనే ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తెచ్చి ఆమ్ల మురబ్బా చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మనం వీటిని రోజుకొకటి తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. రోగనిరోధక శక్తితో పాటు విటమిన్ సి కూడా ఈ ఉసిరికాయలో పుష్కలంగా లభిస్తుంది. అలాంటప్పుడు ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు నేను పెద్ద ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసి తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన వాటర్ పెట్టి వాటర్ బాగా మరిగిన తర్వాత దీనిపైన ఇలా చిల్లెలు పళ్ళెం పెట్టుకోవాలండి. మీ దగ్గర ఇలాంటివి లేకపోతే మీరు ఇడ్లీ పాత్రలో కూడా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి మీద మనం తీసుకున్న ఉసిరికాయలను పెట్టుకొని మనం పైన మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఉసిరికాయల్ని తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి ఒకసారి ఇలా చాక్తో చెక్ చేసుకోండి. మనం చాక్ని ఉసిరికాయకి గుచ్చితే సాఫ్ట్గా వెళ్ళాలి. అప్పుడు మనకి ఉసిరికాయలు కుక్ అయిపోయినట్టే. గ్యాస్ ఆఫ్ చేసి ఇలా వేరొక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వీటికి ఇలా ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలి అంటే మనం వేసే షుగర్ సిరప్లో కనుక ఈ ఉసిరికాయలు అనేవి షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటాయి.
అలానే అన్ని ఉసిరికాయలకి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక పావు కేజీ వరకు పంచదార వేసుకోవాలి. తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని మనం ముందుగా ఆవిరికి కుక్ చేసుకున్న ఉసిరికాయలు తీసుకొచ్చి దీంట్లో వేసేసి కలుపుతూ ఉండాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా కరిగిన తర్వాత షుగరు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే స్వీట్నెస్ని అడ్జస్ట్ చేస్తుంది. అలానే ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకోవాలండి. మనకి ఉసిరికాయలో వగరు ఉంటుంది కదా, అది లేకుండా చేస్తుంది ఇలా లెమన్ వేసుకోవడం వలన. ఇప్పుడు దీంట్లో ఎలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిపేసి సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టేద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా కుక్ అయి ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే కాదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసి మనం పాకం అయితే చెక్ చేసుకోవాలి ఒక్కసారి. నాకు ఇంకా పాకం రాలేదు, మళ్ళీ నేను మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాను. అప్పుడు తర్వాత నాకు పాకం అయితే వచ్చేసింది. చూసారా, ఇక్కడ ఇలా తీగ పాకం రావాలి. తీగ పాకం అంటే సన్నగా కాదండి, చాలా థిక్గా
లాంగ్గా తీగ పాకం అనేది
వస్తుంది. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఉసిరికాయల కలర్ కూడా మారింది, అలానే షుగర్ సిరప్ కలర్ కూడా మారింది. ఇలా అయిన తర్వాత మనం వీటిని మూత పెట్టి ఒక రాత్రంతా వదులుకోవాలండి. అప్పుడే మనకి ఆ ఉసిరికాయల షుగర్ సిరప్ అనేది బాగా పీల్చుకొని ఉసిరికాయ మురబ్బా అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు వీటిని మూత పెట్టి రాత్రంతా వదిలేద్దాం. నెక్స్ట్ డే చూస్తే మూత తీసి ఉసిరికాయలు చూసారా, షుగర్ సిరప్ని పీల్చుకొని బాగా రెడీ అయిపోయి, అలానే మనకి ఇక్కడ పాకం కూడా కొంచెం చిక్కపడుతుందండి. చూడండి ఉసిరికాయలు, అలానే పాకం అనేది ఇక్కడ తేనెలా ఉంటుంది. అలా ఉంటేనే మీకు ఉసిరికాయ మురబ్బా అనేది వన్ ఇయర్ వరకు పాడవకుండా బాగా ఉంటుంది. చూసారా ఇక్కడ ఉసిరికాయ నుంచి షుగర్ సిరప్ ఎలా వస్తుందో. నెక్స్ట్ మీకు ఇక్కడ తుంచి కూడా చూపిస్తాను. చక్కగా షుగర్ సిరప్ని పీల్చుకొని బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని